దసరా మహోత్సవాల సందర్భంగా ఈ ఏడాది విజయవాడలో మరో ప్రత్యేక ఆకర్షణగా గొల్లపూడి ఎగ్జిబిషన్ ప్రారంభం కానుంది. సుమారు 11 రోజుల పాటు కొనసాగే ఈ ప్రదర్శనలో విద్య, సాంకేతికత, కళలు, సాంస్కృతిక కార్యక్రమాలు అన్నీ ఒకే చోట కనిపించబోతున్నాయి. పిల్లల కోసం ఆటల జోన్లు, ఫుడ్ కోర్టులు, సైన్స్ ఎగ్జిబిట్స్, హస్తకళా ఉత్పత్తులు అన్నీ భక్తులను, పర్యాటకులను ఆకట్టుకునేలా ప్లాన్ చేశారు. ప్రతిరోజూ సాయంత్రం జరిగే సాంస్కృతిక ప్రదర్శనలు, జానపద నృత్యాలు, కూచిపూడి ప్రదర్శనలు ఈ ఎగ్జిబిషన్ ప్రత్యేక హైలైట్. దసరా పండుగ ఉత్సాహాన్ని మరింత అందంగా మార్చే ఈ గొల్లపూడి ఎగ్జిబిషన్ విజయవాడలో ప్రతి ఒక్కరికీ ఒక అందమైన అనుభవాన్ని అందించనుంది.
విజయవాడ దసరా మహోత్సవాల ప్రత్యేక క్షణాలను మీతో పంచుకుంటున్నాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా తరువాతి వీడియోల్లో ఇంకో ఆసక్తికరమైన దసరా విశేషాలు మిస్ కాకండి. జై దుర్గమ్మ.